సాక్షాత్తు పరమేశ్వరుడు. అమ్మవారు పరమేశ్వరి. ఇప్పుడు పరబ్రహ్మ సాకారం ధరించాడు. సాకారం ధరించినప్పుడు అది స్త్రీ పురుషులుగా రెండు రకాల రెండుగాను ఉంటుంది. ఒక స్త్రీనే ఉండదు, ఒక పురుషుడే ఉండడు. ఎందుకంటే పురుషుడు లేకపోయినా స్త్రీ లేకపోయినా ఏ ఒక్కళ్ళతోనూ కూడా సృష్టి అనేది జరగదు. అందుకని స్త్రీ పురుషులు ఇద్దరూ ఉంటేనే అసలు మనకి పరబ్రహ్మ స్వరూపము అనేది. మీకు మీరు చూసినటువంటి సినిమాల్లో కూడా మీకు చూపించి ఉంటారు చూడండి, చూపించారు. మీరు అన్నమయ్య సినిమా చూశారు కదా, అందరూ చూశారు.
ఆ! చూసాను.
అన్నమయ్య చచ్చిపోయేటువంటి సీన్ ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఏమో అంతర్యామి అలసినే అని ఏదో పాట పాడుతూ ఉంటాడు. వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షమయ్యాడు. ఇటువైపు శ్రీదేవి, ఇటువైపు భూదేవి ఇద్దరు ఉన్నారు, అంతే కదా. అన్నమయ్య అయిపోయి ఆయన యొక్క ఆత్మ అలా జ్యోతి రూపంలో పైకి వచ్చేటప్పటికి ఈ ఉన్నటువంటి శ్రీదేవి భూదేవి ఇద్దరు కూడా ఇంట్లో కలిసిపోయారు,
అవును. అవునండి.
వెంకటేశ్వర స్వామిలో కలిసిపోయారు.
అవును.
అప్పుడు మేము అక్కడ కనిపించేది వెంకటేశ్వర స్వామి ఒకటే. అంటే ఎలాగున్నాడు? పర ఇది పరబ్రహ్మ స్వరూపం. ఈ పరబ్రహ్మ స్వరూపమే స్త్రీ పురుషులుగా రెండుగాను విడి అలా విడిపడి ఈ చరాచర జగత్తును సృష్టించింది. అక్కడ మీకు కనిపించేది ఒకటే, మళ్ళీ ఉండేది ఒకటే. అందుకని ఆ ఒకటి అనేటువంటి ఆ పరబ్రహ్మ స్వరూపము మొట్టమొదట్లో పరమేశ్వరి పరమేశ్వరుని అడుగుతుంది, నాకేమైనా లోకంలో ఉన్నటువంటి ఈ భక్తులందరూ కూడా ఉద్ధరింపబడాలి, అలా ఉద్ధరింపబడటం కోసం వాళ్ళకి ఏదైనా ఒక కొత్త విద్య చెప్పవలసింది అని అడిగితే అప్పుడు శ్రీ విద్యాతంత్రం చెప్పాడు అని అంటారు. శ్రీ విద్యాతంత్రము. ఈ శ్రీ విద్యాతంత్రం అంటే ఇప్పుడు మనం చేసేటువంటి శ్రీ విద్య అన్నమాట. ఈ తంత్రాన్ని చెప్పాడు. కాబట్టి అక్కడి నుంచి ఆవిడేం చేసింది, ఆవిడ కొంతకాలం దాన్ని ఉపాసన చేసి ఉపాసన చేసి అంటే సిద్ధి పొందిన తర్వాత మొట్టమొదటి ఉమామహేశ్వరులకు చెప్పింది. ఆ ఉమామహేశ్వరులు లక్ష్మీనారాయణులకు చెప్పారు. లక్ష్మీనారాయణులు వాణి హిరణ్య గర్భులకు చెప్పారు. ఈ వాణి హిరణ్య గర్భులు పోయి ఇంద్రాది దేవతలకు అందరికీ చెప్పారు. ఈ రకంగా దేవలోకం అంతా కూడా శ్రీ విద్యను ఉపాసించింది. అయిపోయింది. ఇప్పుడు దేవతలు ఏం చేశారు, వాళ్ళు సిద్ధులకి చెప్పారు. సనక సనందన సనత్కుమార వీళ్ళంతా సిద్ధులు ఉన్నారు కదా, ఇలాంటి వాళ్ళు సిద్ధులు, అంతేగాని నలుగురే సిద్ధులు కాదు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు సిద్ధులు. ఆ సిద్ధులకి చెప్పారు. ఆ సిద్ధులు ఆ మన ఇది సిద్ధౌఘం, ఇందాక దివ్యౌఘం, ఇది సిద్ధౌఘం. ఈ సిద్ధులంతా ఈ మంత్రాన్ని జపం చేసి సిద్ధి పొంది వాళ్ళు మానవులకి చెప్పారు. మానవులకి చెప్పడం అంటే భూలోకంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు? మొట్టమొదటి మానవుల్లో శ్రేష్ఠుడైనటువంటి వాడు వశిష్ఠుడు.
ఋషీశ్వరులో శ్రేష్ఠుడు వశిష్ఠుడు, పురోహితుల్లో శ్రేష్ఠుడు వశిష్ఠుడు, వేదమంత్రాలు దర్శించినటువంటి వాళ్ళల్లో ఎక్కువ మంత్రాలు దర్శించినటువంటి వాడు వశిష్ఠుడు. అందుకని ఎప్పుడు చెప్పినా మొట్టమొదటి చెప్పేది వశిష్ఠుడి పేరే చెప్తాం, ఇంకెవరి పేరు చెప్పాం అసలు. వశిష్ఠుడు, అరుంధతి. ఇప్పుడు ఆ సిద్ధులు మొట్టమొదటిగా వశిష్ఠుడికి చెప్పారు. అంటే వశిష్ఠుడికే చెప్పారా, మిగిలిన వాళ్ళు ఎవరికి చెప్పలేదా, వాళ్ళు ఎవరు శ్రీ విద్యను ఉపాసించలేదా? అలా కాదు, వచ్చింది వశిష్ఠుడి దగ్గరికి. వశిష్ఠుడు మిగిలిన వాళ్ళందరికీ చెప్పాడు. మొట్టమొదటిగా వశిష్ఠుడు. ఆ వశిష్ఠుడి దగ్గర నుంచి పరంపరగా వశిష్ఠుడు కుమారుడైనటువంటి శక్తి, శక్తి నుంచి ఆ తర్వాత పరాశరుడు, పరాశరుడి దగ్గర నుంచి వ్యాసుడు, వ్యాసుడి దగ్గర నుంచి శుకుడు, శుకుడి దగ్గర నుంచి గౌడపాదుడు, గౌడపాదుడి దగ్గర నుంచి ఇప్పుడు మనకు ఉన్నటువంటి గోవిందపాదాచార్యుల వారు. ఎవరు? శంకరుడి యొక్క గురువు గారు గోవిందపాదాచార్యుడు. గోవిందపాదాచార్యుడి దగ్గర నుంచి శంకర భగవత్పాదులు, శంకరుడి దగ్గర నుంచి ఆయన శిష్యులు నలుగురు ఉన్నారు కదా, ఆ నలుగురు శిష్యులు. శిష్యులు అయిపోయిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి గురు పరంపర దాకా ఇవాళ మన ఇవాళ రోజున మనకి మంత్రం చెప్పినటువంటి ఆ గురువు దాకా ఈ శ్రీ విద్య అనేది అలా వచ్చింది, అలా అందరికీ వచ్చింది. కాబట్టి వీళ్ళందరూ ఏమవుతున్నారు, ఇప్పుడు మన పైన ఎన్ని లక్షల కోట్ల మంది ఉన్నారో మనకు తెలియదు కదా. వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? వీళ్ళల్లో ముక్తులైనటువంటి వాళ్ళు పరమేశ్వరుల్లో లీనం అయిపోతారు. కొంతమంది, అందరూ లీనం కారు, కొంతమంది అవుతారు. కొంతమంది ఏం చేస్తారు, లోకాలను ఉద్ధరించాలి అనేటటువంటి కోరికతో మళ్ళీ ఈ లోకంలోనే తిరుగుతూ ఉంటారు. ముక్తులైనటువంటి వాళ్ళు వాళ్ళు జీవన్ముక్తాచరంతైతే త్రిషు లోకేషు సర్వదా, సర్వకాల సర్వావస్థల్లోనూ కూడా అలా తిరుగుతూ ఉంటారు. వీళ్ళలో ఎవరన్నా ఉన్నారా? మనకి తెలిసిన వాళ్ళు ఉన్నారా? ఉన్నారు. నారదుడు ఉన్నాడు కదా, నారదుడు ముక్తాత్మ, ఆయన ముక్తి పొందినటువంటి వాడు. అలా తిరుగుతూ ఉంటాడు ముల్లోకాల్లోనూ ఇట్లా నారాయణ నా నామాన్ని జపం చేస్తూ తిరుగుతాడు. ఎందుకు తిరుగుతాడు? లోకాలన్నింటికీ కూడా మేలు చేయాలి, అది ఆయన యొక్క కోరిక. ఆయన ముక్తుడై కూడా అలా తిరుగుతాడు. ఇలాంటి ఆత్మలు చాలా ఉన్నాయి, ఒకటి కాదు. మనకి తెలిసినటువంటి వాడు ఒక నారాయణుడు, ఒక నారదుడు. ఇలా వీళ్ళంతా తిరుగుతూ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు మనకి ఆ పైన తిరుగుతూ తిరుగుతూ వెతుకుతూ ఉంటారు. లోకంలో ఎవరైనా సరే గొప్పవాడు దొరుకుతాడా, ఒక సమర్థుడైనటువంటి వాడు దొరుకుతాడా? గొప్పవాడు అంటే సమర్థుడైనటువంటి వాడు ఎవరైనా దొరక్కపోతాడా అని వెతుకుతూ ఉంటారు. ఎందుకంటే మీకు సమర్థుడైనటువంటి వాడు ఏం చేయాలి? వాడితో గొప్ప పనులు చేయించాలి.
సమర్థుడైనటువంటి వాడు దొరికితే వాడితో గొప్ప పనులు చేయించాలి. సామాన్యంగా మనం క్లాసులోకి వెళ్తాం, క్లాసులో మంచి ఇంటెలిజెంట్ స్టూడెంట్ ఉన్నాడు అనుకోండి, వాడిని పికప్ చేస్తాం ముందు. వాడితో అరే నువ్వు ఈ పని చేయరా, వాళ్ళు మిగిలిన వాళ్ళు వాళ్ళు ఏదో చదువుకుంటారు, అట్లా కాదు, నువ్వు ఈ పని చేయి, నువ్వు ఈ ఎక్స్పెరిమెంట్ చేయి అని వాడితో మనం ఎక్స్పెరిమెంట్లు చేయిస్తుంటాం. అలాగే వీళ్ళు కూడా ఇక్కడ పైన తిరుగుతూ ఆ సమర్థుడైనటువంటి వాడు ఎవరైనా కనుక మనకి దొరికినట్లయితే వాడితో గొప్ప పనులు ఏవైనా చేయించాలి. మనకు వాళ్ళకి కావాల్సిన పనులు, గొప్ప పనులు అంటే వాళ్ళకి కావాల్సినటువంటి పనులు. వాళ్ళకి కావాల్సిన పనులు ఏమిటి? దేశానికి మేలు జరగటమే, వాళ్ళకి అంతకన్నా ఏం అక్కర్లేదు. ఈ విషయంలో వాళ్ళకి కావాల్సిన వాళ్ళ సంప్రదాయంలో వాళ్ళు వీళ్ళతో పుస్తకాలు రాయించడం కానీ, ఉపన్యాసాలు చెప్పించడం కానీ, లేకపోతే ఇతరులకు మంత్రోపదేశం చేయించడం కానీ, యజ్ఞాలు, యాగాలు, క్రతువులు, హోమాలు ఇట్లాంటివన్నీ చేయించడం కానీ, ఇలాంటి పనులు వాళ్ళు చేస్తారు. మరి మనకేం రాదు కదండి, మనకేం రావక్కర్లేదు, మనకేమీ రావక్కర్లా. ప్రహ్లాదుడు పుడుతున్నాడు, ప్రహ్లాదుడు పుడుతున్నాడు అని తెలిసినప్పుడు ఆయన కడుపులో ఉండగానే ఆయన నారాయణ మంత్రాన్ని ఉపదేశించాడు నారదుడు. ఆ ప్రహ్లాదుడు ఎలా నడవాలో ముందే ఆయన ఒక దారి ఏర్పాటు చేసి పెట్టాడు, ఆ దోవంబడే నడుస్తారు. కాబట్టి జీవన్ముక్తులైనటువంటి ఆత్మల పైన తిరుగుతూ తిరుగుతూ ఇటువంటి పనులు చేస్తూ ఉంటారు. ఒకటి కాదు, చాలా గొప్ప పనులు చేస్తూ ఉంటారు. అలా వాళ్ళు తిరుగుతూ తిరుగుతూ మనకు కనిపిస్తే మన ఆవహిస్తారు, మన ఆవహిస్తారు. అంటే ఇప్పుడు మనకి జాతరలు ఏవో జరుగుతున్నప్పుడు మాకు పూనకం వచ్చింది అని వీళ్ళు ఎగురుతూ ఉంటారు. అలాగా వాళ్ళని అమ్మవారు ఆవహించింది అని వాళ్ళ యొక్క భావన. అలాంటప్పుడు వీళ్ళు ఈ ఆవహించినప్పుడు మనం ఏదైనా ప్రశ్నలు అడిగితే కొంతమంది ప్రశ్నలు కూడా చెప్తారు. అసలు మనం వెళ్ళి నుంచుంటే మనం ఎవరు, మన పరిస్థితి ఏమిటి అనేది కూడా వాళ్ళు చెప్పేస్తారు. అంటే ఆవహించినప్పుడు అలాంటి శక్తులు అనేవి వాళ్ళు వాళ్ళ దివ్యశక్తి అనేది ఇక్కడికి వస్తుంది. అలాగే ఇక్కడ వీళ్ళు కూడా ఈ సమర్థుడైనటువంటి వాడు ఎవరైనా కనుక కనిపిస్తే వాడిని ఆవహిస్తారు, వాడిని ఆవహిస్తారు. అలా ఆవహించి వాడితో అద్భుతమైనటువంటి పనులు చేయిస్తారు. మరి వాడేం చదువుకోలేదు కదండి. మూకం కరోతు వాచాలం పంగులు లంఘైతే గిరిమెత్క పదామహం వందే. దేవదేవ నీది మహిమ పరుగు తీయు కుంటివాడు మాత యవను గొడ్రాలే. కుంటివాడితో పరుగులు తీయిస్తాడు, గొడ్రాలకి పిల్లలు పుడతారు. ఇప్పుడు పరమేశ్వరుడు యొక్క కృపాకటాక్ష విషయాలు ఉంటే, ఈ ముక్తాత్మను అంటే వీళ్ళంతా పరమేశ్వర స్వరూపమే.
ముక్తి పొందాడు అంటే వీడు పరమేశ్వరుడే అవుతున్నాడు. అలా పరమేశ్వర స్వరూపమైనటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా ఈ ముక్తాత్మలు ఈ రకంగా వాళ్ళు ఆవహించి పనులు చేయించుకుంటారు. ఇలా చేయించుకున్నటువంటి వాళ్ళు ఉన్నారా? చాలామంది ఉన్నారు. మీరు బాబా సినిమా చూస్తుంటారు, బాబా రజనీకాంత్, అది ముక్తాత్మ. ఆ ముక్తాత్మలు వీణ్ణి బాబా వాడు సామాన్యమైన మానవుడు కాదు, మన మధ్యనే తిరుగుతున్నాడు అంతే అందులో. అందుకే చూడండి ఆయన ఆయన పైకి ఎక్కడికో వెళ్ళిపోతాడు, అక్కడంతా మహర్షులు ఎవరో కూర్చొని తపస్సు చేసుకుంటూ ఉంటారు. అక్కడ వాళ్ళు అడుగుతారు, నీకేం కావాలి, నువ్వు ఇలా మాకు మళ్ళీ తపస్సు చేసుకుంటూ మోక్షం పొందేస్తావా లేకపోతే లోకాన్ని ఉద్ధరిస్తావా, ఏం కావాలి అంటే నేను లోకాన్ని ఉద్ధరించాలి అంటాడు. అప్పుడు నువ్వు చీఫ్ మినిస్టర్ అవుతావు, కిందకి పో అంటాడు. ఆ చీఫ్ మినిస్టర్ ప్రైమ్ మినిస్టర్ అయ్యి లోకాన్ని ఉద్ధరించాడు. ఇలా మిమ్మల్ని ఏదో ఒకటి చేసి మీ ద్వారా లోకాన్ని ఉద్ధరించే ప్రయత్నాలు చేస్తారు. అంటే మీ పరిధిలో మీకు అలా చేస్తారు. అలా ఆ ముక్తాత్మలు ఆవహించినటువంటి వాళ్ళలో నేను ఒకడిని. ఎందుకనంటే నేనేం చదువుకోలేదు, అంటే ఈ పరమైనటువంటి చదువు నేను చదువుకోలేదు. నేను చదువుకునే కామర్స్, నేను ఎంకామ్ పిహెచ్డి, పూర్తిగా నేను చదువుకునేది కామర్స్. నాకు తెలుగు రాదు, సంస్కృతం రాదు. మరి ఎట్లా వాళ్ళు ఆ ముక్తాత్మలు ఆ గురుమండలం అని చెప్పానే, ఆ గురుమండలం అందుకే నేను ఎవరికి చెప్పినా ఎక్కడ చెప్పినా గురువు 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 గురుత్రయం, ఆ గురుత్రయం మీకు సిద్ధించాలి, గురుమంత్రం సిద్ధించాలి అని చెప్పేది అంత గట్టిగా చెప్పేది అందుకు. గురుత్రయం గురు మంత్రం కనుక మీకు సిద్ధిస్తే అసలు మీకు కానటువంటిది ఏమి ఉండదు. ఆ గురుమండలం కనుక సిద్ధిస్తే ఇదిగో ఇలాగే ఉంటుంది. నేను చెప్పాను కదా, నేనేం చదువుకోలేదు, నాకు తెలుగు రాయటం కూడా నేను తెలుగు చదువుకోలేదు. Tenth class I mean twelfth class వరకు నాకు తెలుగు ఉంది. తర్వాత మాకు హిందీ కంపల్సరీ. పోనీ అంటే మాకు హిందీ కూడా రాదు, ఏదో ఆ ముప్పై ఐదు మార్కులకి హిందీ పాస్ అయిపోయినా అయిపోయింది. అటు తెలుగు రాదు, ఇటు హిందీ రాదు, సంస్కృతం చదువుకోలేదు, వేదం చదువుకోలేదు, ఏమీ చదువుకోలేదు. కానీ నేను రాసినటువంటి వేదభాష్యం రెండు వేల పేజీల పుస్తకం. అలాగే ఇప్పుడు భగవద్గీత, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, ప్రస్థానత్రయం పదిహేను వందల పేజీల పుస్తకం. అలాగే శ్రీ విద్యా ప్రస్థానత్రయం, లలితా సహస్రం, సౌందర్యలహరి, వరివత్స్య రహస్యం, అది పదిహేను వందల పదహారు వందల పేజీలు ఉంది. మరి ఎట్లా వచ్చినాయి ఇవన్నీ?
గురుమండలం. అందుకే మీ అందరికీ చెప్పేది, మీరు గురుమండలం, గురువు గురువు గురువు, ఆ గురువుని పట్టుకుని మీరు అక్కడ పట్టుకోండి ముందు. ఆ గురువు యొక్క కృపా కటాక్ష వీక్షణాలు వస్తేనే మనం ఏదైనా చేయగలుగుతాం, ఒక అడుగు ముందుకు వేయగలుగుతాం. లేకపోతే అంతకన్నా ఏమీ చేయలేం. మరి నేను పట్టుకున్నానా? నేను పట్టుకోలేదు, పూర్వజన్మ కృతం అది అంతే. గతంలో చేసుకున్నటువంటి ఎప్పుడో ఏదో చేస్తుంటాం, దాంతో వచ్చినటువంటిదే తప్పించి అంతకన్నా ఇంకేం కాదు.